మాట మాత్రమున ఈ పాగేటు వటకు చేరవచ్చాం. తెచ్చిన భోజనం భోజనం చేసుకొని తర్వాత ప్రయాణం బయలుదేరదాంరా. ఆహా అవురా పాగేటి నే వదిలినాడు రా రాఘవలారెడ్డి ఇప్పుడు. రెండు మూడు టాముడెల్లిరా రాఘవలారెడ్డి పాలకొండకే చార వస్తుడు రాఘవలారెడ్డి ఇప్పుడు. ఆయ్ తలారి అదిగో చూడురా, నా పలకలను కానీ నా చిన్ననాడు స్నేహితుడు సరదాపు గురువు వస్తున్నాడు.
పావు అవును పావు.
అన్నా సరదాపు గురువు అన్నా.
రెడ్డి చెంతకు చారు వచ్చాడే సరదా ఆ సరదా గురువయ్యా.
అన్నయ్య
మా రాఘవల్లారెడ్డి ఆ దేశాయ రెడ్డి. అయ్యా రెడ్డి గారు, మీ పాదములకు పది పదివేలు వందనాలయ్యా.
అన్న సుఖీరస్తు సలఘవర్ధలు అన్నయ్య, బాగుండవా?
మహా బాగున్నానయ్యా. అయ్యా రెడ్డి గారు, ఓలగొండ నుంచి పాలగొండకు వచ్చిన కారణం ఏమన్నా అలాగనే తెలపండి అయ్యా.
ఆహా అలాగనే తెలుపుతున్నా, ఆలోకించి విను.
అలాగనే
ఆహా అన్న వినరామ్మా జన్న వినదాం సరదాపు గురువయ్యా ఓలయ్య గారు. ఏడు మంది కొడుకుల సంపద నాకు కలిగినాదే సరదాపు గురువల్లా. అన్న ఆరు మంది కొడుకులకు రన్నా ఎద్దుల ఉన్నాయి ఎద్దుల ఉన్నాయి రన్నా. నా చిన్న కొడుకు ఎంగల్ల రెడ్డికి ఎద్దుల కావలను కాడెద్దుల కావలను రన్నా. నా కాటికి తగిన ఎద్దుల కాడి నీకు తెలుసు రన్నా సరదా గురువల్లా. ఇప్పుడు అన్నా సరదాపు గురువన్నా, ఏడు మంది కుమారులు నాకు కలిగి ఉన్న సంగతి నీకు తెలిసి ఉన్నది.
అయ్యా రెడ్డి గారు. ఆరు
ఆరు మందికి ఎద్దులు తీర్చావు, చక్కగా సేద్యాలు చేస్తున్నారు.
ఆహా
నా చిన్న కుమారుని వెంగళరెడ్డికి ఎద్దులేని కారణమున ఒకరి ముందు ఒకరు రిపోర్టులు పెట్టుకొని నా చేతమంతా బందిరిపోతున్నది. నీవు దయదలసి నా చిన్న కుమారుడికి కూడా రామలక్ష్మణ్ తుపాటి కూరలు తీర్చిన చక్కగా నీ పేరు చెప్పుకొని సేద్యం చేసుకుంటామన్నయ్యా.
అయ్యా రెడ్డి గారు, చింతాకంత సిటీ రాచింటే పల్లెగలతో తోలంపించిన రెడ్డి.
అయినా నీవు అంత విశ్వాసం గల్లవాడ గనుకని నిన్ను చూసినట్టుంటుంది, ఎద్దుల బేరం చేసినట్టుంటుంది వచ్చి ఉన్నాను.
ఆహా
ఎద్దులు కొనడానికి బుద్ధివంతుడు, తెలివైన వాడు నా తలారివాడు.
రాలే.
అయినా నీ ఎంట పంపేదను, అలాగనే ఎద్దులైనా తీసి పంపించము.
అలాగేనయ్యా,
ఆయన సరదాపు గురువన్న. ఆహా, నా తలారి వాడిని వెంట తీసుకొని వెళ్ళి అలాగనే ఎద్దులైనా తీసి పంపించగలవా?
అలాగనే. ఎద్దులు కొన్ని వాళ్ళు కొనుక్కు అలాగే తోలంపిస్తలేపా.
చాలా సంతోషమైన.
అలాగనే.
ఆహా, ఆయన తలారి ఇప్పుడే ఆలస్యం లేక ఎద్దులు తీసుకున్నాము గనక అలాగనే ఓలుములో బయలుదేరదామరా.
సరే పో.
ఆహా, అట్లా పాలకొండలో పైన మాయిరా రాఘవలారా అది ఆ వేళలోన ఒకటి రెండు మూడు ఢెల్లిరా రాఘవలారా అది మనగాడు రెడ్డియా. అట్లా సాకల మంగళ వీధి లోపల తానే పోతాడు రాఘవలారెడ్డియా. అట్లా పాల్గొండ పదహారు వీధులు తల తిరిగినాడు రాఘవలారెడ్డియా. అట్లా రాగమానయో రత్తల కాట కొలవే తీరాడు రాఘవలారెడ్డియా. ఆయతలారి మాట మాత్రమనా ఈ పాల్గొన్న పదహారు వీధులు తిరుక్కొని ఈ రాగమాన రత్తల కాటికి చేరరాగా ఈ తూరు మార్గమును చూడగా ఎవరో దేవత ఎదురొచ్చినట్టున్నది కదరా.
అవునప్పా,
దగ్గరికి రానింబరో చూద్దాము.
సరేప్పా.
బాలా చిన్నమ్మ గోవింద గోవింద సకల మంగళ వీధుల పాల మెరువని వచ్చను రామ్ అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద రాగిమణియో పుతకాడ బండాగినాదే అమ్మ బండి కొలువాయ.
ఈ ఊరిలోనా పాలగొండలోనా ఇప్పుడు చూడు చక్కని దేవతొచ్చారా ఈ ఊరిలోనా పాలగొండలోనా ఇప్పుడు. ఔరా కైలాసంబుర పార్వతీదేవి మెరువనొస్తున్నదిరా తలారి వాడా ఇప్పుడు.
అవురా సత్తుల కంపున సారస్వతే మెరుగొనొస్తున్నదిరా తాలారి వాడా ఇవుడుకు. ఆయ్ తలారి, మనం ఎద్దులు కొన్న సమయము చాలా బాగున్నట్టున్నదిరా.
ఆహా,
ఆహా, కైలాసమున పార్వతియో సత్యలోకమున సరస్వతియో భూలోకమున భూదేవత ఎదురు వచ్చినట్టున్నది కదా.
అవునప్పా,
ఈ ఎదురు వచ్చిన దేవతకి ఇప్పుడే కాయగొట్టి కర్పూరమెత్తినా మనకు శుభం కలుగునో ఏమో.
అవును,
అయినా ఈ పాల్గొన్న ప్రజలెవరు ఈ ఎదురు వచ్చిన దేవత కాయగొట్టి కర్పూరం ఎత్తలేదు, చేయితో నమస్కరించలేదు, ఏమై ఉండవచ్చురా?
బహుశా వీళ్ళకి భక్తి మార్గం తెలియనట్టున్నది. పో.
అవును, ఇప్పుడే ఎదురు వచ్చిన దేవత పూజలు గావించి భక్తి ఆచారములేమిటో ఈ పాల్గొన్న ప్రజలకు తెలియజేద్దాంరా.
పూజలు కావాలి. అలాగేనప్పా.
ఆహా, అట్లా కాయ తీసి కర్పూరము తీస రాఘవలారెడ్డి అయ్యుడు. అట్లా వచ్చే దేవత ఎదురు నిలిచిన రాఘవలారెడ్డి అయ్యుడు. వెంటనే మదిలో తలచ రాఘవలారెడ్డి అయ్యుడు. వారి తలారి వాడు,
సౌండ్ ఏంటి బాగుందో.
ఏయ్, ఇక్కడ వస్తున్న రథం లేదు, ఈ రోజు పగపగ నవ్వుతున్నారు. వీరు నవ్విన కారణం మేము అడిగి విచారించము తలారి.
నీవు దండ పెట్టిందే దేవత కాదంటప్పా.
ఏమది దేవత కాదా?
కాదంట, ఎవరో ఒక ఆడమ్మ కంట.
ఇంకెవరురా? శివ శివ తలారి. ఏయ్ జవతిరా ఆజాడాది జవతిరా. ఏయ్ ఆహా, సరసారి వారిలో సులకానా చేసింది.
సరసారి వారిలో సలకానా చేసిందే.
అడగారా తలారోడ అడగారా.
అడగారా అలారి వాడ అడగారా,
అట్లా పెద్దవారిని గౌరవించక రథము తిప్పుకపోయిన
పెద్దవాడిని గౌరవింపకర తమ తిప్పుకుపోయినాదే.
యవతీరా ఆజాడాది అడగారా.
యవతీరా ఆయాడాది అడగారా.
తలారి.
రెడ్డి.
వారిని గౌరవించక, నేను చేసిన తప్పులు క్షమాపణ చెప్పక, ఓయ్ రథము తిప్పుకొని పోయిన అహంకారం ఎవత ఇవ్వడవచ్చది.
గౌరవించక, చెప్పక ఎవరో కొండమ్మ కూతురు చిన్నమ్మంటప్పా.
ఏమి కొండమ్మ కూతురా?
అవును.
తలారి, ఏటి మాట పలుకుతున్నావురా? కొండమ్మ వారు పుట్టినిల్లు
ఓలుగొండ అంటప్పా.
ఆ శివ శివ తలారి, ఎంత మోసమైనదిరా, ఎంత మోసమైనది.
ఏంపా మరి?
కొండమ్మ అనే వేరే ఎవరూ కాదు, స్వయాన నా చెల్లెలు. నా చెల్లెల కూతురు కా నేను అరువంచి నమర్శించుట ఎంత అవమానం, ఎంత పరాభవం, ఎంత హీనము తలారి, ఎంత హీనమురా.
నీ చెల్లెలు కూతురు అయితే ఏం పర్వాలేదులే.
ఏమి
ఏ నీ చెల్లెలు కూతురే కదా.
అది చెల్లెల కూతురే కానీ వేరే ఎవరే కానీ ఎక్కడ అవమానము జరిగిందో అక్కడ ప్రతీకారము తీర్చుకోవలెను. దానికి తగిన యోచన చేయరా.
అట్లయినా మంచి ఉపాయం ఉందిపా.
ఏమి?
నీ చెల్లెలి కూతురు నీకు స్వయాన మేనగోడలు.
అవును.
నీ చెల్లెలింటికెళ్ళి ఆలించి బేలించి నీ చెల్లెలి కుమార్తెను నీ చిన్న కొడుకు వివాహం చేసుకున్నావు అనుకో, ఇక్కడ జరిగిన అవమానం అక్కడ పోయి తీర్చుకోవచ్చుపా.
శబాష్ తలారి, శబాష్. నా ఇంటికి నేను తలారి వాడు అనిపించుకున్నావురా.
కొంపలు ముంచే దాంట్లో ఫస్ట్ మనం,
అవురా అవురా.
అప్పులు ముంచే దాంట్లో నువ్వు. దీనికని ఔరు ఔరు అనే ఇట్లాంటివి కనపడవు.
రాయ్, అయినా ఒక సందేహము.
ఏమి
నా చెల్లి నీ ఊరికి వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతున్నది. ఇచ్చిందే మొదలుకొని నేను ఇక్కడ రాలేదు, నా చెల్లెలు అక్కడ రాలేదు. ఈనాడు తన ఇంట్లోకి వెళ్ళిన ఇంట్లోకి రానిచ్చినా, తన కూతురిచ్చి నా కొడుకు వివాహం చేసిన
రానివ్వదు.
ఏమి చేద్దాంరా?
పాక పాక చెల్లెలింటికి పోతున్నావు, పూలు పండ్లు బుట్లకు నింపుకొని చీరలు జాకెట్లు అన్నీ ఎత్తుకొని పోతే అవి చూసి ఉబ్బిపోయి
అవును, ఎందుకు? ఓహో శబాష్.
పెట్టినిచ్చేస్తుంది.
ఆడవారికి పుట్టింటి సారి కన్నా చాలా మమకారం ఎక్కువ గనక ఇప్పుడే ఇరవై ఐదేళ్ళ నుంచి రాని పుట్టింటి సారితో వెళ్ళిన, పూల పళ్ళతో, పట్టు చీరలతో, ఆభరణ సొమ్ములతో, పసుపు కుంకుమలతో, పోగదారములతో వెళ్ళిన అవి చూసి నచ్చి మెచ్చి తన కూతురిచ్చి నా కొడుకు వివాహం చేసిన.
మంచి ఉపాయం.
అటు పింపట నా ప్రతీకారము తీరును.
అలాగేనప్పా.
శబాష్ తలారి. ఇప్పుడు ఆల్చ రాయ్, అక్కడ ఏమన్నా నా చెల్లెలు నా పైన నమ్మకం లేక ఒప్పుకోకపోతే నా గురించి నాలుగు మాటలు గొప్పగా చెప్పి ఈ పెళ్లి కుప్పించాల్సిన జవాబుదారి నీదే.
నేనుండా పదా.
శబాష్. ఇప్పుడే పూల పండ్లు పట్టుకుని నింపుకొని బయలుదేరం తలారి.
సరే.
ఆయ్ అట్లా పూల పండ్లు రా బుట్టల నింప రాఘవలారెడ్డి అయ్యుడు. తలారి వాడి వెంట తీసిరా రాఘవలారెడ్డి అయ్యుడు. చెల్లెల మేడకు చాలా వచ్చిన రాఘవలారెడ్డి అయ్యుడు.